నమస్తే, welcome to news eight. Senior journalist తేజ ప్రసాద్ స్మారకార్థం తేజ ప్రసాద్ వర్కింగ్ జర్నలిస్ట్ క్రికెట్ టోర్నమెంట్ అనంతపురం నగరంలో నిర్వహిస్తున్నట్టు జర్నలిస్ట్ ఉద్యమ నేత మచ్చా రామలింగారెడ్డి, ప్రెస్ క్లబ్ కమిటీ అధ్యక్షుడు ఆజాద్ తెలిపారు. జిల్లాలోని జర్నలిస్టులందరూ యూనియన్లకు అతీతంగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. సుదీర్ఘమైన జర్నలిజం ప్రయాణంలో తేజ ప్రసాద్ చేసిన సేవలకు గుర్తుగా క్రికెట్ టోర్నీ నిర్వహిస్తున్నట్టు మచ్చా రామలింగారెడ్డి, ఆజాద్ పేర్కొన్నారు. జిల్లాలోని జర్నలిస్టులందరూ క్రికెట్ టోర్నీలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జర్నలిస్ట్ మిత్రులందరికీ స్వాగతం. అనంతపురం జిల్లాలో ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి ఆర్డిటి మైదానం నందు press club committee, Andhra Pradesh working journalist union రెండు సంయుక్తంగా జిల్లా స్థాయి జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ టోర్నమెంట్ ఐపీఎల్ స్టైల్లో ట్వంటీ ట్వంటీ క్రికెట్ కలర్ డ్రెస్సుల్లో టోర్నమెంట్ జరుగుతుంది. టోర్నమెంట్లో పాల్గొనే జర్నలిస్టులందరికీ ఫ్రీగా భోజనం పెడతాం. నాలుగు రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈసారి ఈ టోర్నమెంట్ యొక్క విశిష్టత ఏంటంటే, మన మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్ తేజ ప్రసాద్ మరణించినాడు కాబట్టి తేజ ప్రసాద్ పేరు మీద టోర్నమెంట్ విజేతలకి ట్రోఫీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ టోర్నమెంటే తేజ ప్రసాద్ మెమోరియల్ జిల్లా స్థాయి వర్కింగ్ జర్నలిస్టుల క్రికెట్ టోర్నమెంట్. ఇది వరుసగా నాలుగు రోజుల పాటు పదిహేడవ తారీఖు నుంచి ఇరవై ఒకటి వరకు జరుగుతుంది. తేజ ప్రసాద్ ఈ ప్రెస్ క్లబ్ కానీ ఈ జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమంలో, జర్నలిస్టుల సహకారంలో తేజ ప్రసాద్ చేసినటువంటి సేవలు, ఆయన చేసినటువంటి ఈ ప్రెస్ క్లబ్కి ఆయన చేసినటువంటి గుర్తుగా ఈ ఏడాది తేజ ప్రసాద్ పేరు మీద ఈ టోర్నమెంట్ జరపాలని చెప్పి press club committee, Andhra Pradesh working journalist union సంయుక్తంగా, జర్నలిస్ట్ డెవలప్మెంట్ సొసైటీ సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను, జర్నలిస్టు మిత్రులందరూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జర్నలిస్టు మిత్రులందరూ ఈ టోర్నమెంట్లో పాల్గొనవలసిందిగా, అందరూ ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా, చిన్న పత్రికలు, యూట్యూబ్ ఛానల్స్, సబ్ ఎడిటర్లు అందరూ కూడా పాల్గొని తేజ ప్రసాద్ పేరు మీద జరిగే ఈ టోర్నమెంట్లో అందరూ పాల్గొనవలసింది ఆహ్వానిస్తూ, ఈ టోర్నమెంట్ని అందరూ చేయి చేయి కలిపి యూనియన్లకు అతీతంగా జరుగుతుంది ఇది. అంటే తేజ ప్రసాద్ పేరు మీద అందరం కలిసి ఒక కుటుంబం మాదిరిగా ఈ టోర్నమెంట్ జరపాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అందరూ సహకరించవలసిందిగా, సహకరించడం అంటే అందరూ పాల్గొనాలి. టీముల వారీగా ఈ టోర్నమెంట్లో పాల్గొని ఈ తేజ ప్రసాద్ టోర్నమెంట్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. వర్కింగ్ జర్నలిస్ట్ అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను.